ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా సోదరులకి నమస్కారం. మా ఇన్విటేషన్ అందంగానే మీరందరూ వచ్చి ఇది కవరేజ్ చేస్తున్నందుకు చాలా thanks. ఇక్కడ ముఖ్యంగా మేము మిమ్మల్ని అందరినీ పిలిచి కొన్ని ప్రాబ్లమ్స్ మా మీద ఎలిగేషన్స్ అనుకోండి, మా మీద బార్ అండ్ రెస్టారెంట్ వాళ్ళు కంటిన్యూస్గా ఒక ఏడాది నుంచి రిప్రజెంటేషన్స్ గవర్నమెంట్కి ఇచ్చి మీడియా ద్వారా వాళ్ళకి ఉన్న బాధలు చెప్పుకుంటూ నష్టపోతున్నాము, because of wine షాపుల మూలంగానే మాకు నష్టం పోతున్నాయి అని చెప్పారు. దానికి బేసిక్గా మేము క్లారిఫికేషన్ ఇవ్వడానికి ఈ రోజున మేము అందరం వచ్చి కూర్చున్నాం. నా పక్కన ఉన్న సెక్రటరీ గారు రామచంద్రారెడ్డి, ట్రెజరర్ సుభాష్, వైస్ ప్రెసిడెంట్ నువ్వు, వీళ్ళందరం కలిసి వచ్చాము ఈ రోజున. ముఖ్యంగా వాళ్ళు చేస్తున్న point timings. First point timings. మాకు మొదటి నుంచి 11 ఓ క్లాకే ఉండేది. మధ్యలో ఒక 2 ఇయర్స్ 10 పిఎంకి పెట్టారు. దాని తర్వాత మళ్ళీ 11కి చేశారు. అది కంటిన్యూ అవుతుంది. అది ఓన్లీ సిటీ వరకే చేశారు. తర్వాత బార్లకి 12 దాకా ఉండేది, 11 దాకా ఉండేది, దాన్ని 12 చేశారు. తర్వాత సిటీకి 1 ఓ క్లాక్ దాకా చేశారు. ఇంకోటి ఏంటంటే బార్ ఇప్పుడు మనం చూస్తున్నాం, సిటీలో కొత్త కొత్త రెస్టారెంట్స్ విత్ బార్స్ వస్తున్నాయి, ఎన్నో ఓపెన్ అవుతున్నాయి, ఎంతో ఇన్వెస్ట్ చేస్తున్నారు బార్ల మీద. అంటే వాళ్ళందరూ నష్టపోతారని కాదు కదా, వాళ్ళు కూడా ఫుడ్ మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేసి లిక్కర్ మీద తక్కువ కాన్సన్ట్రేట్ చేసి వాళ్ళకి సర్వ్ చేస్తున్నారు కనుక వాళ్ళకి ఎప్పుడు కూడా ప్రాఫిటబిలిటీ బిజినెస్ ఉంది. మాకు గవర్నమెంట్కి రెవెన్యూ మేమెంత ఇస్తున్నాము, వాళ్ళు ఎంత ఇస్తున్నాము అనేది కూడా కంపేర్ చేయాలి, చూడాలి. కంపేరింగ్ చేసేటప్పుడు it's a very difficult. మేము చేసే 1:50 అప్లికేషన్స్ మా టెండర్లో వేస్తాం మేము. మాకు 2 ఇయర్సే మా లైఫ్ పీరియడ్. వాళ్ళకి ఎవ్రీ ఇయర్ ఎక్స్టెన్షన్ అవుతూ ఉంటుంది. అంటే ఎవ్రీ ఇయర్ రెన్యువల్ చేసుకుంటున్నారు. రెన్యువల్ చేసుకునే అధికారం వాళ్ళకు ఉన్నది, ఆ పాలసీలో వాళ్ళకి ఇచ్చారు. మాకు రెన్యువల్ లేదు. 2 ఏళ్ల తర్వాత నాకు లక్ బాగుంటే మళ్ళీ అప్లికేషన్ వేస్తేనే, నాకు లాటరీలో తగిలితేనే నేను షాప్ చేసుకోగలను. కానీ వాళ్ళకి అలా అవసరం లేదు. వన్ ఇయర్లో సపోజ్ వాళ్ళు